మరో రెండు నెలల్లో మరో యాభై ఐదు రోజుల్లో జరగబోయే కురుక్షేత్రానికి ఒక సైన్యంగా పనిచేయడానికి చంద్రబాబు ప్రచారాలు ఈనాడు రాతలు ఏబిఎన్ టీవీ ఫైవ్ ఎల్లో మీడియా తప్పుడు కథలు వారి అబద్ధాలు మోసాలు వీటి అన్నింటి నుంచి ఇంటింటి అభివృద్ధి ఇంటింటి అభివృద్ధిని పేద తును కాపాడేందుకు మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను వారి మీడియా వారి సోషల్ మీడియా వారి మీడియా వారి సోషల్ మీడియా లో వారు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి దానికి మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను వారి చీకటి రాత్రల్ని వారి చీకటి పనుల్ని బట్ట బయలు చేసేందుకు సిద్ధమే అని అడుగుతా ఉన్నాను మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా ఆ సెల్ ఫోన్లు ఒక్కసారి బయటకు తీయండి అందులో లైట్ బటన్ నొక్కండి ఆ లైట్ బయటకు తీసి సెల్ ఫోన్ ప్రతి ఒక్కరూ పట్టుకుని ఆ సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సిద్ధమే చెప్పండి సిద్ధమే చెప్పండి